హలో అండి, ఈరోజు నేను డ్రై ప్రాన్స్ తోటి కర్రీ చేస్తున్నాను. ఎగ్స్, డ్రై ప్రాన్స్, బెండకాయ అన్నీ వేసి డ్రై ప్రాన్స్ని ఒక ఫైవ్ మినిట్స్ నేను వాటర్లో నానబెట్టుకున్నాను, ఇందులో ఉన్న డస్ట్ అంతా పోవడానికి. ఆనియన్స్, టమాటో, మిర్చి, బెండకాయ అండ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసి స్కిన్ పీల్ చేసి రెడీగా పెట్టుకున్నాను. పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని కాస్త పసుపు వేసుకొని ఎగ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకొని ఇలాగా వేయించుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకుందాము. ఎగ్స్ రోస్ట్ అయ్యేలోగా ఈ వాటర్ని తీసేసి ఒకసారి ప్రాన్స్ని కూడా క్లీన్ చేసుకొని పెట్టుకుందాం. ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత ఇవి పక్కకు తీసుకొని ఆ డ్రై ప్రాన్స్ కూడా ఇందులో వేసుకొని ఒకసారి రోస్ట్ చేసుకుందాం. ఇవన్నీ కూడా ఈ విధంగా రోస్ట్ చేసుకుందాము ఒక టూ త్రీ మినిట్స్. ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత వీటిని తీసి ఒక దాంట్లోకి, తర్వాత ఇందులో ఆనియన్స్ కూడా వేయించుకుందాము. కరివేపాకు, ఆనియన్స్, మిర్చి వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుందాము వీటిని. ఈ ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసుకొని కాసేపు మగ్గనిద్దాం. కొంచెం సాల్ట్ వేద్దాం, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఆ రెండు మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త మసాలా పౌడర్ కూడా వేద్దాం. వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇదంతా మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా పీసెస్ కూడా వేసి కాసేపు మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి, మీరు తినే కారం బట్టి. నేనైతే కొంచెమే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కాసేపు మగ్గబెట్టుకోండి. అది మగ్గేలోగా ఈ ఈ ఎగ్స్ అండ్ డ్రై ప్రాన్స్ని కూడా ఇందులో వేసుకొని అంతా కలిపి ఒకేసారి మగ్గబెట్టుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇదంతా దగ్గర పడుతుంది, అప్పుడు ఆఫ్ చేసేసుకోవడం. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోతున్నాయి. ఇంకా ఒక టూ మినిట్స్ అలా ఉంచితే అయిపోయినట్టే కర్రీ. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ ఉంచేద్దాం. ఇదిగోండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా egg and dry prawn curry ready అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం.